శాంతి స్వరూపుడు శ్రీ సంకల్ప సిద్ధి శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తుల కొంగు బంగారం శాంత స్వరూపుడు సంకల్ప సిద్ధి శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రతి శనివారం శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శనివారం భక్తులు పెద్ద ఎత్తున ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ ఫౌండర్ మరియు చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ, ధర్మకర్త శ్రీహరి చేతుల మీదుగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారాన్ని పురస్కరించుకొని చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అశేష సంఖ్యలో భక్తాదులు తరలి వస్తారు. ఈ నేపథ్యంలో ట్రస్ట్ ఆధ్వర్యంలో విచ్చేసిన భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.